నందికొట్కూరు ఇంటర్ బాలికకు నిప్పంటించిన ఘటనలో Big Twist. అగ్ని ప్రమాదంతోనే బాలిక మృతి. నంద్యాల జిల్లా నందికొట్కూరులోని బైరెడ్డి నగర్లో సోమవారం ఇంటర్ విద్యార్థిని మంటల్లో ఆహుతైన ఘటనకు అగ్ని ప్రమాదమే కారణంగా పోలీసులు తేల్చారు. వెల్దుర్తి మండలంలోని రామల్లకోట జెడ్పీ హైస్కూల్లో మృతురాలు, అదే ఘటనలో గాయపడిన యువకుడు 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత బాలిక నందికొట్కూరులోని తాత మాధవయ్య దగ్గర ఉంటూ స్థానికంగా ఓ కళాశాలలో ఇంటర్ చేరింది. ఆ యువకుడు అప్పుడప్పుడు ఆమె కోసం నందికొట్కూరు వచ్చేవాడు. ఈ క్రమంలోనే ఈ నెల 8వ తేదీ రాత్రి సుమారు 11 గంటలకు బీఆర్ఆర్ నగర్ లోని బాలిక ఇంటి వద్దకు యువకుడు వచ్చాడు. ఆ తర్వాత ఇద్దరు స్టోర్ రూమ్ లోకి వెళ్లి దోమల నివారణకు ఉపయోగించే జెట్ కాయిల్ అంటించుకొని నిద్రించారు. ఆ గదిలోనే పెయింట్లు, థిన్నర్, టార్పెంటన్ ఆయిల్ సీసాలు, సింథటిక్ పదార్థాలున్నాయి. అవన్నీ మండే స్వభావం ఉన్నవే. వాళ్ళు పడుకున్న మంచం కింద దోమలు కుట్టకుండా కాయిల్ పెట్టి వెలిగించారు. ఒక టార్పెంటన్ ఆయిల్ సీసా లీక్ అయి అందులోని ఆయిల్ మస్కిటో కాయిల్ దగ్గరకు వచ్చింది. కాయిల్ వేడికి ఒకేసారి మంటలు వచ్చాయి. క్రమంగా మంటలు పెద్దవై వారికి అంటుకున్నాయి. వారు మేల్కొని ఆ గది నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నించారు. గది తలుపులు గట్టిగా తోసారు. రాఘవేంద్ర ముందు బయటకు రాగా హరి గదిలోనే కింద పడిపోయింది. ఆమె అప్పటికే మంటల్లో చిక్కుకుపోవడంతో యువకుడు